Kailash Manasarovar యొక్క వాటర్ is very purest. ఆ వాటర్లో ఉన్నటువంటి ఒక పాజిటివిటీ, ఆ ఆ వాటర్లో ఉన్నటువంటి ప్యూరిటీ ఏ వాటర్లో ఉండదు. అసలు క్రిస్టల్ క్లియర్ వాటర్తో ఉంటుంది.
తాగుతారా? స్నానం చేస్తారా?
యాక్చువల్గా అందులో ముక్కోటి దేవతలు సైతం నక్షత్ర రూపంలో వచ్చి ప్రతిరోజు స్నానమాచరించి వెళ్తారు అనేటువంటి ప్రతీక. కాబట్టి అటువంటి పుణ్య స్నానాన్ని మనం కూడా చేసి తరించాలి అనేటువంటి అభిలాషతో ఎక్కువ మానసరోవరం వెళ్తారు.
పాడవవా? వాటర్ పాడవా?
వాటర్ చాలా ప్యూర్గా ఉంటుంది. అదేదో చిన్న ట్యాంక్ బండ్ లాగా చిన్న సరస్సు కాదు, అది ఆల్మోస్ట్ ఎనభై ఆరు కిలోమీటర్ల యొక్క రేడియస్ అంతా కూడా లెక్క వేస్తే ఉన్నటువంటి అంత పెద్దదన్నమాట.
ఆ! ఓహ్! వావ్! ఓకే.
సో దాని చుట్టూ బస్సులో మనం పరిక్రమ చేస్తాం ఒకటి.
హ్మ్.
ఆ బస్సులో పరిక్రమ చేయడానికి మనకు సిక్స్ అవర్స్ పడుతుందండి.
హుహుహుహుహుహు.
సో ఆరు గంటల సేపు మనం పరిక్రమ చేసేటువంటి యొక్క సమయం ఎంత పడుతుందో అంత పెద్ద సరస్సు ఈ మానస సరోవరం అనేటువంటిది. చాలా పెద్ద సరస్సు, చాలా క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉంటాయి. సో ఎట్లయితే ఆ మన శివలింగం పైన నీళ్లు పోయగానే మనకు నార్త్ ప్లేస్లో ఉత్తరం వైపు చండీశ్వరుడు ఉండి ఈశ్వరుడు పైన ఏది పడ్డా కూడా అది ఫస్ట్ చండీశ్వరుడు చెందిన తర్వాతే మనం తీసుకోవాలంటారు. కాబట్టి ఆయన మీద పెట్టిన పువ్వు కానీ పత్రం కానీ డైరెక్ట్గా తీసుకోకుండా ఖచ్చితంగా మళ్ళీ ఆ యొక్క పానమట్టం దగ్గర తగిలించి మనకి ఇస్తారు. అంటే ప్రసాదం ఎప్పుడవుతుంది? ఈ చండీశ్వరుని తగిలితే. అలానే ఈ మానసరోవరంలో కూడా ఎక్కడ పడితే అక్కడ మనం వాటర్ కలెక్ట్ చేసుకొని మన ఇంటికి తెచ్చుకునే ఒక సంస్కృతి లేదు. కరెక్ట్గా ఆ యొక్క మానస సరోవరంలో ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఒక ప్రదేశం నుండి మనం ఆ యొక్క మానసరోవరం వాటర్ని మనం క్యాన్స్లో బాటిల్స్లో పట్టుకొని మన ఇంటికి తెచ్చుకోవచ్చు.
హుహు.
కైలాస్కి వెళ్ళాము అంటే నాకు ఇంకేమైనా ప్రసాదం తెచ్చారా అని చెప్పి అడగరు.
Manasarovar water.
Manasarovar water, that is holy water. ఆ వాటర్ని ఒక్క చుక్క చల్లుకున్నా చాలు. దేవాలయాల్లో, ప్రతిష్టల్లో, వాటిల్లో, అభిషేకాల్లో, మనం నిత్యం చేసే దేవతార్చనలో ఒక్క చుక్క వాటర్ యూజ్ చేసినా కూడా చాలా అని ఫీల్ అయ్యేటువంటి అమృత బిందువులు లాంటివి అవి. సో ఈ సంవత్సరం యాక్చువల్గా టూ థౌజండ్ నైన్టీన్ వరకు కైలాష్ ఈ యొక్క మానస సరోవరంలో కైలాస యాత్రలో వెళ్ళిన వారందరూ స్నానం ఆచరించేవారు. కానీ ఇప్పుడు కొన్ని ఇండియన్ గవర్నమెంట్, ఈ యొక్క చైనీస్ గవర్నమెంట్ ఏదైతుందో ఇండియన్స్కే కాదు మిగతా వారు ఎవ్వరు వచ్చినా సరే సేఫ్టీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల పొల్యూషన్ని తగ్గించాలంటే ఒక ఉద్దేశంతో, హెవీ రష్ ఏదైతే ఇప్పుడు వెళ్తుందో దాన్ని కంట్రోల్ చేసేటువంటి ఒక ఉద్దేశంతో మానసరోవరంలో స్నానం ఆచరించడం అనేటువంటి నిషేధం, it is banned.
oh! అయ్యయ్యో!
సో అదొక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ ఒక్కరూ స్నానం ఆచరించి రావడం అనేది కుదరదు.